Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు నీ కోరిక తీరలేదు అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని నువ్వు సహనాన్ని కోల్పోతూ ఉన్నావు. బిడ్డ, నెల రోజుల్లో నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయం కలుగుతుంది. ఇన్ని రోజులు నువ్వు చూసిన నష్టాన్ని, కష్టాన్ని ఇవంతా తీరబోతుంది. ఎందువల్లంటే రాబోయే కాలంలో నీ కష్టానికి ముగింపు కాలం అనేది ఉంటుంది తల్లి. తప్పకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగి నువ్వు సంతోషపడేలా నీకు జరుగుతుంది తల్లి. నీ జీవితం కోసం ఒక అడుగు ముందుకేయాలన్నప్పుడు ఇతరుల మాట అనేది అస్సలు లెక్క చేయవద్దు. ఇతరులకు నచ్చాలని ఎప్పుడు నువ్వు అనుకోవద్దు. వాళ్ళకి నచ్చకపోయినా నష్టం లేదు, కానీ నీకు నచ్చాలి. నీ మనసు నిండుగా దాంట్లో చక్కటి ఆనందం దొరికేలా ఉండాలి. నువ్వు సంతృప్తి పడేలా చేయాలి. నీ వ్యక్తిత్వం చంపుకొని బతకాల్సిన అవసరం అస్సలు లేదమ్మా. సుఖాల్లో చేతులు పట్టుకోకపోయినా పర్వాలేదు, కష్టంలో ఎవరైతే నిన్ను ఆదుకుంటారో వాళ్ళని ఎప్పటికీ నువ్వు గుర్తుంచుకో. కష్టాల్లో చెయ్యి వదిలేసిన వాళ్ళు నీ ఆత్మీయులు కాదు, నువ్వంటే వాళ్ళకి పెద్ద ఆప్యాయత లేదు అని గుర్తుంచుకో. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని ప్రార్థించవరకు. నాకు ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి ఇవ్వు బాబా అని వేడుకో. అప్పుడే నువ్వు జీవితంలో ముందడుగు వేయగలవు తల్లి. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. అప్పుడే నీవు జీవితంలో అందరూ అందనంత స్థాయికి వెళ్ళగలవు. నువ్వు కోరుకున్నది కూడా నువ్వు సాధించగలవమ్మా. బలం అనేది అందరికీ ఉంటుంది, కానీ సంకల్ప బలం కొందరికి మాత్రమే ఉంటుంది. ఏదైతే ఒకటి అనుకుంటారో అది సాధించేంత వరకు కష్టపడటం అది కొందరి వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. అలా సంకల్ప బలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తప్పకుండా విజయం వాళ్ళ వెంటే ఉంటుంది. ఇది అక్షర సత్యం తల్లి. కాబట్టి నువ్వు కూడా బలం కంటే సంకల్ప బలం అనేది పెంచుకోవాలి. ఆ సంకల్ప బలం నిన్ను అందనంత స్థాయికి తీసుకువెళ్తుంది. ఇప్పుడు మొట్టమొదటిగా నన్ను అడిగావే బాబా నా కోరికలు తీర్చలేదా అని. ఆ సంకల్ప బలం నీలో పెరిగినప్పుడు తప్పకుండా నీ కోరికలు తీరుతాయి. నీలో ఒక విషయం మార్చుకోవాలమ్మా. అది ఏంటి అంటే మాట. మాట అనేది నువ్వు ఎలా మాట్లాడతావో అది నీ జీవితానికి ఎంతో సార్థకవంతంగా మారుతుంది. రక్తం చుక్క కింద పడకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధమే ఆ మాట తల్లి. ఆ మాటని ఎక్కడ ఎలా వాడితే మంచిదో నువ్వు తెలుసుకుని నడుచుకోవాలి.
మూర్ఖులు మాట అన్న తర్వాత ఆలోచిస్తారు, కానీ తెలివైన వాళ్ళు మాత్రం ఆలోచించి మాట్లాడతారు. కాబట్టి ఈ సాయి బిడ్డవి నువ్వు తెలివైన బిడ్డవు కదా, ఎప్పుడు కూడా మాట అదుపులో ఉంచుకోవాలి. నీ మనసు నీ మాట మీద దృష్టి పెట్టి ఏం మాట్లాడితే ఇతరులకు నొచ్చుకోకుండా ఉంటుందో అలా మాట్లాడాలి. అలా కాకుండా ఏదంటే అది మాట్లాడి ఇతరులు ఎంతో కష్టపడితే అది నీకు కష్టమే కదా, ఆ బంధం నీకు దూరం అవుతుంది కదా. కాబట్టి బంధాలని దూరం చేసుకోవటమే కాదు, ఇతరులని కష్టపెట్టడం కూడా చాలా మంచిది కాదమ్మా. కాబట్టి మాట అనేది ఆచితూచి మాట్లాడు. ఇతరుల మనసు నొప్పించకుండా, వారి కష్టం కలిగించకుండా మాట్లాడాలి. మాట అనేది కత్తు కంటే పదునైనది. కాబట్టి ఆ మాటని ఒక్కసారి వదిలేమంటే తిరిగి తీసుకోలేం కదా. కాబట్టి మాటని అదుపులో ఉంచుకొని, నీ అదుపులో ఉంచుకొని మాట్లాడు బిడ్డ. కాలం కలిసి రానప్పుడు అవసరం లేని విషయాలు కూడా నువ్వు మాట పడాల్సి వస్తుంది. అలాంటి రోజు నువ్వు రాకుండా చూసుకో. అలాంటి సమయం వచ్చినప్పుడు, అలాంటి సందర్భం నీకు ఎదురైనప్పుడు మాటని మాట్లాడకుండా మౌనంగా ఉండటం ఎంతో ఉత్తమం. కాబట్టి సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలి అనేది నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడు మౌనంగా ఉండాలనేది నువ్వు గ్రహించాలి. నీలో ఉన్న నిజాయితీ నీకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు ఎల్లవేళలా నీకు అండగా ఉంటాడు. కాబట్టి నిజాయితీని, ధర్మాన్ని ఎప్పుడూ వదలవద్దు. అలాగే జీవితంలో ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు తల్లి. భవిష్యత్తులో ఎవరు ఏ పరిస్థితుల్లో ఉంటారో తెలియదు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. కాబట్టి ఎవరిని తక్కువ చేయొద్దు. ఇప్పుడు కిందున్నవాడు మంచి స్థాయికి వెళ్ళొచ్చు. ఆకాశం అంత ఎత్తున ధనవంతుడు కూడా ఏమీ లేని పేదవాడు కావచ్చు. కాబట్టి ఎప్పుడు కాలం ఎలా ఉంటుందో, ఎవరిని ఎలా మారుస్తుందో తెలియదు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయద్దమ్మా. నువ్వు కల్లా కపటం లేని స్వచ్ఛమైన మనసున్న దానివి. అన్ని విషయాలు బయటకు చెప్పేస్తూ ఉంటావు. ఏది కూడా మనసులో దాచుకోవు కదా. నీకు ప్రేమించటం తప్ప నటించటం రాదు. అలాంటి నీతో అందరూ నీలాగే స్వచ్ఛంగా ఉంటారు అని చెప్పి అనుకోవద్దు బిడ్డ. ఎందువల్ల అంటే అందరూ మనుషులు కూడా ఒకేలా ఉండరు కదా. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరిలా ఉంటుంది. నీ ముందు ఒకలా మాట్లాడి నీ వెనకాల మరొకలా చెబుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా అందరినీ నమ్మవద్దు. అందరూ మంచివాళ్ళు అని నమ్మవద్దు. అలాగే చెడ్డవాళ్ళని కూడా నమ్మవద్దు. వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళు ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టే నువ్వు ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. కానీ నీ వరకు మాత్రం ఎప్పుడు కూడా ఒకరికి హాని తలపెట్టకుండా అందరికీ మంచినే తలుస్తూ ఉండు. అందరికీ మంచే జరగాలి అని కోరుకుంటూ ఉండు.
ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి అంటే నీ బాధలకు అలాగే నీ యొక్క ఆనందాలకు మూలాలు నీలోనే ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే నువ్వు ఉన్న భక్తిలో, నీ ఉన్న భక్తి మార్గంలో ఉంటాయి. నీ బాధలైనా సంతోషాలైనా అన్నీ నీ మనసును బట్టే ఉంటాయి అని చెప్పి నువ్వు అర్థం చేసుకో తల్లి. బిడ్డా, ఈ సాయి మాటలు ఎప్పుడు కూడా పొల్లిపోవు కదా. ఈ సాయి మాటల మీద నీకు ఎక్కువ నమ్మకం ఉంది అని నాకు తెలుసు. అందువల్లే ఈరోజు ఈ వాక్కులు నీకు అందిస్తున్నాను. ఈ సాయి వాక్కులు నీకు జీవితాంతం ఉపయోగపడతాయమ్మా. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.